హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలో వెలసి ఉన్న శ్రీ కలుగోల శాంభవి అమ్మవారికి పట్టణంలోని మహిళలు ఆషాఢమాసం సందర్భంగా సారెను సమర్పించారు. శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల వారి సారథ్యంలో ప్రతి ఏడాది అమ్మవారికి సారే తేవడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల వారి సారథ్యంలో ప్రతి ఏడాది అమ్మవారికి సారే తేవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ మేరకు ముందుగా ఉత్తరంపేట కోదండ రామస్వామి ఆలయం నుంచి గంగమ్మ తల్లి, పోలేరమ్మకు పూజలు చేశారు. శ్రీ కలుగోలు శాంభవి ఆలయానికి మహిళలు చేరుకుని అమ్మవారికి సారె సమర్పించారు. అనంతరం లలిత సహస్రనామంలో భక్తి శ్రద్ధలతో మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఓం నమశివాయ బృందం సభ్యులు కామాక్షి, సునీత, కిరణ్ మై, హేమలత, లక్ష్మి, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
జై కలుగోల శాంభవికి జై, శ్రీ కలుగోల శాంభవికి జై, కలుగోల శాంభవికి జై, కలుగోల శాంభవికి జై.
శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే ఆంధ్రరాష్ట్రే నెల్లూరు జిల్లాయాం కావలిపట్టణే కలుగోల శాంభవి దేవాలయే కలుగోల శాంభవి దేవి సన్నిధౌ ఆస్మిన్ వర్తమానేన వ్యవహారికాక్రమానేన.
తలుచుకోండి. అలాగే మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా తలుచుకోండి. ఓం.
శ్రీమాత్రే నమః.
అసలు సునీత వాయిస్ బయటికి లాగు.
శ్రీమాత్రే నమః. శ్రీ భ్రమరాంబికా సేవా సమితి ఇది మాది 2016లో ఈ సమితి మొదలు పెడతాం జరిగింది. 60 మందితో మొదలు పెట్టాము. ఈరోజు 20,000 మంది సేవకులు ఉన్నాము. దీని హెడ్ ఆఫీస్ చీరాల, దీని ఫౌండర్ శ్రీ సీతామహాలక్ష్మి గారు. మేమందరం టీమ్ లీడర్స్, కోఆర్డినేటర్స్ వచ్చాము. ఈరోజు కావలి కలుగోళ్ళ శాంభవి అమ్మవారికి సారి తీసుకొని వచ్చాము. 121 పళ్ళాలతో అమ్మవారికి సారి జరపటం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో శ్రీశైలము, శ్రీకాళహస్తి, విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి, జొన్నవాడ కామాక్షి అమ్మవారికి, అన్ని దేవాలయాల్లో అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా సారి తీసుకొని వచ్చాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ భ్రమరాంబికా సేవా సమితి Chirala head office founder Shri Mahalakshmi గారు. మేమందరం కూడా ప్రతి ఆషాఢ మాసము శ్రీ కలుగోల శాంభవి కావలి పట్టణ గ్రామ దేవతకు ఆషాఢ పట్టి ఇస్తాము. దీంట్లో మేమందరం పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాము. కావలి పట్టణ మహిళలు, భక్తులు అందరూ దీంట్లో పాల్గొన్నారు. అందరం కలిసి 121 తట్టలు తీసుకొని 200 పైచిలకు వచ్చాము. అందరం కూడా మాకు అమ్మవారి ఆశీస్సులు అందాలని, లోక శ్రేయస్సు కోసము ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో కలుగోల శాంభవికి సార అందించడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.